హలో ఎవ్రీవన్, నేను me_Eswarii. ఇవాల్టి స్పెషల్ దోసకాయ చికెన్. దోసకాయ చికెన్ని సరైన పద్ధతిలో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోసకాయ మటన్ ఎలా చేసుకుంటారో అలానే దోసకాయ చికెన్ని కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. ముందుగా మట్టి దాకలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో 1 స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అవి వేగాక అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులోకి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న 400 గ్రాముల దోసకాయ ముక్కలు వేసుకొని, అలాగే అర కేజీ చికెన్ కూడా అందులో వేసి అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని దాకపైన మూత పెట్టుకొని దోసకాయ చికెన్ ముక్కల్లో వాటర్ అంతా ఎగిరిపోయి వాటిని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దోసకాయ ముక్కలు చికెన్ ఉడికిన తర్వాత అందులో తినే కారాన్ని బట్టి 1 లేదా 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కూరని 2 నిమిషాలు ఉడికించుకొని అందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి కలిపి దాకపైన మూత పెట్టుకొని కూరని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కర్రీని ఉడికించుకుంటున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసుకుని కూర అడుగు పట్టకుండా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. కూర దగ్గరికి ఉడికి నూనె పైకి తేలిన తర్వాత మూత తీసుకొని అందులో 1 స్పూన్ మెంతాకు పొడి, సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసి 1 స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుంటే దోసకాయ చికెన్ రెడీ అయిపోతుంది. ఇలా దోసకాయ చికెన్ని చాలా సింపుల్గా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకునే దోసకాయ చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. దోసకాయ చికెన్ చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.